హాయ్ అండి, మరొక వండర్ఫుల్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఇవి ఇవేంటో ఒకసారి మీరు ఐడెంటిఫై చేయండి. ఇవి చూడటానికి చిన్న సైజు సపోటాలా ఉండే కదండి, వాసన కూడా దరిదాపు అలాగే అనిపిస్తుంది. సపోటాలు అయితే కాదు, కానీ వీటిని లిచీ ఫ్రూట్స్ అంటారు. ఇవి నేను బజార్ వెళ్ళినప్పుడు పావు కేజీ హండ్రెడ్ పెట్టి కొనుక్కొచ్చాను. అయితే వీటి వల్ల చాలా health benefits ఉన్నాయి. అయితే ఇవి ఎవరు తినాలో ఎవరు తినకూడదో, తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, నష్టాల గురించి కూడా నేను మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అయితే ఆలస్యం ఎందుకు, ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దామా? నేను మీ కోటేశ్వరిని. Welcome to our YouTube family. తినటం వల్ల ప్రయోజనాలు ఏంటంటే బరువు తగ్గటంలో సహాయపడతాయండి, శరీరం చల్లబడుతుంది. ఈ లిచీ అనేది ఎనభై శాతం వరకు హైడ్రేటెడ్ ఫ్రూట్. ఇది వేసవిలో మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. వీటిలో మంచి మొత్తంలో పొటాషియం ఉంటుంది. ఇది మీ గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. ఇందులో సి విటమిన్ ఎక్కువ మోతాదులో లభిస్తుంది. ఇది గర్భిణీ స్త్రీలకు మంచి పండు. దీని కారణంగా వారి శరీరానికి తగినంత ఐరన్ లభిస్తుందన్నమాట. ఈ పండ్లు తినటం వల్ల పక్షవాతము ప్రమాదాన్ని తగ్గిస్తుంది. సి విటమిన్తో పాటు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. లిచీలో ఎక్కువ మోతాదులో ఫైబరు, ఇతర పోషకాలు ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను బలంగా చేస్తాయి. ఈ పండ్లు తినటం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. గొంతు నొప్పి, జ్వరము, జలుబు వంటి సమస్యలు రావు. ఇవి తినటం వల్ల శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. చర్మం మెరుస్తుంది కూడా, బాగా ఆరోగ్యంగా ఫిట్గా కూడా ఉంటారు. అస్తమా, ఉబ్బసం వంటి దీర్ఘకాలిక వ్యాధుల నివారణకు మంచి ఇదన్నమాట ఈ యొక్క లిచీ ఫ్రూట్స్. క్యాన్సర్ వంటి వ్యాధులను కూడా ముఖ్యంగా అరికడుతుంది అన్నమాట. ఇవి తినటం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ సమస్య అసలు ఉండనే ఉండదన్నమాట. ఈ పండు ఎలా తినాలంటే దీన్ని తొక్కని ఈ విధంగా తీసేయాలండి. లోపల తాటి మింజిలాగా ఉంటుందన్నమాట. ఇది ఈ తాటి మింజిలాగా ఉన్నది మనం తింటాము. దీంట్లో ఉన్న సీడు దీన్ని మాత్రం తీసి పారేయాలన్నమాట. ఇది మాత్రమే తింటారు. పొరగడుపున అసలు తినకూడదు. రాత్రి నిద్రపోయే ముందు కూడా తినకూడదు అన్నమాట. వీటిని పచ్చి అసలు ముట్టుకోకూడదు. చిన్నపిల్లలకైతే వీటిని చాలా దూరంగా ఉంచండి. అంత ఎక్కువగా కూడా తీసుకోకూడదు అన్నమాట ఈ ఫ్రూట్స్ని. ఒకటి రెండు ఫ్రూట్స్ కంటే రోజుకి ఒకటి రెండు కంటే కూడా ఎక్కువ తీసుకోకూడదు అన్నమాట. ఇది చైనాకి పుట్టినిల్లు. చైనాలో ఎక్కువగా పండిస్తూ ఉన్నారు. అలాగే మన భారతదేశంలో ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ లాంటి ప్రదేశాల్లో కూడా ఎక్కువగా పండిస్తూ ఉన్నారన్నమాట. రీసెంట్గా ఆంధ్రకి కూడా ఇవి ఎక్కువగా పండించడం జరుగుతుందన్నమాట. ఇదండి ఇవాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది కదా, చూసినామంటే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నెన్ని informative health and beauty tips కోసం మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారు కదా. అంతవరకు బీ విత్ your time.